Sankat Mochan Hanuman అంటాం. అంటే సంకటాలను తొలగించే ఆంజనేయుడు అని అర్థం. భక్తులు హనుమంతుణ్ణి పూజించడానికి ప్రధాన కారణం సంకటాలను తొలగించాలని, భయాలను పోగొట్టాలని, ప్రతికూల శక్తులను తరిమికొట్టాలని కోరుకుంటూ పూజిస్తారు. శ్రీ మహావిష్ణువు మహాశివుడికి అవతారాలు ఉన్నట్టుగానే ఆంజనేయుడికి కూడా కొన్ని అవతారాలు ఉన్నాయి. Hanuman Jayanti సందర్భంగా ఆ అవతారాలేంటి, వాటి విశిష్టత ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హనుమంతుని అవతారాల్లో మొదటిగా చెప్పుకోవాల్సింది బల హనుమంతుడు. యువ హనుమంతుడిగా గద పట్టుకున్న రూపంలో శక్తివంతుడిగా దర్శనమిస్తాడు. ఈ రూపం శరీర బలానికి, శౌర్యానికి, ధైర్యానికి సూచికగా చెప్పవచ్చు. ఈ రూపంలో హనుమంతుని పూజించడం వలన శత్రువుల దురాలోచన నుంచి రక్షణ, శారీరక దృఢత్వం, శరీర బలవృద్ధి జరుగుతుంది. హనుమంతుడి రెండో రూపం భక్త హనుమంతుడు. ఆంజనేయుడు ఎంత బలవంతుడో అంతటి భక్తిపరుడు కూడా. ఆంజనేయుడి చేతిలో రామభక్తి చిహ్నాలు పట్టుకొని భక్తి శ్రద్ధతో రాముని నామస్మరణం చేస్తూ ఉంటే రూపంలో హనుమంతుడు కనిపిస్తాడు. ఈ రూపంలో ఉన్న హనుమంతుడు పరమ భక్తుడిగా ఆత్మార్పణ భావనకు చిహ్నంగా పూజిస్తారు. భక్త హనుమంతుని పూజించడం వలన మనసులో భగవంతుడిపై ప్రేమ, దైవానుగ్రహం, శాంతి కలుగుతాయని పండితులు చెప్తున్నారు. హనుమంతుడి మూడో అవతారం పంచముఖ హనుమంతుడు. హనుమంతుడు 5 ముఖాలతో మనకు దర్శనమిస్తాడు. పంచముఖ హనుమంతుడి గురించి తెలుసుకునే ముందు ఆయన ఆవిర్భావం గురించి కూడా తప్పకుండా తెలుసుకోవాలి. శ్రీరామ కథలో రావణుడు తన సహాయుడైన మహిరావణుడి సహాయం కోరుతాడు. హనుమంతుడికి తెలియకుండా శ్రీరాముణ్ణి, లక్ష్మణుడిని అపహరించి తీసుకురమ్మని చెప్తాడు. రావణుడు కోరిన విధంగానే మహిరావణుడు రామలక్ష్మణులు యుద్ధరంగం నుంచి అపహరించి పాతాళలోకంలో బంధిస్తాడు. రామలక్ష్మణులను రక్షించేందుకు హనుమంతుడు పంచముఖ ఆంజనేయుడుగా అవతారం ఎత్తుతాడు. 5 ముఖాలతో 5 దిశలను చూస్తూ మహిరావణుని అంతం చేస్తాడు. 5 దేవతల శక్తులను కూడా ఆయన కలిగి ఉంటాడు. తూర్పు ముఖం హనుమానుగా, దక్షిణ ముఖం నృసింహునిగా, పశ్చిమ ముఖం గరుడిగా, ఉత్తమ ముఖం వారాహి రూపంలోనూ, ఆగ్నేయం హయగ్రీవ రూపంలోనూ ఉంటుంది. 5 ముఖాలు కలిగిన పంచముఖ ఆంజనేయుడు రక్షణ, శత్రునాశనం, దృష్టదోష నివారణకు అత్యంత శక్తివంతమైన రూపం. ఈ రూపాన్ని ఆరాధించడం వలన శత్రువుల నుంచి రక్షణ కలుగుతుందని, శక్తి వృద్ధి చెందుతుందని, శని దోషాలు నివారించబడతాయని పండితులు చెప్తున్నారు. హనుమాన్ అవతారాల్లో నాలుగో రూపం శాంత హనుమంతుడి రూపం. కూర్చొని జపం చేసే స్థితిలో ఆంజనేయుడు దర్శనమిస్తాడు. ఈ రూపం జ్ఞానానికి, శాంతికి, ఆత్మ నిగ్రహానికి సూచికగా ఉంటుంది. ఈ రూపాన్ని ఆరాధించడం వలన విద్యాభివృద్ధి, బుద్ధి, శాంతియుత జీవితాన్ని పొందవచ్చు. హనుమంతుని ఐదో అవతారం వీర హనుమంతుని అవతారం. యుద్ధరంగంలో శత్రువులతో పోరాడుతున్న ఉగ్ర రూపంలో హనుమంతుడు దర్శనం ఇస్తాడు. ధైర్యం, సంహార శక్తి, అఖండ వీరత్వానికి సూచిక ఈ రూపం. ఈ రూపాన్ని ఆరాధించడం వలన విఘ్నాలు తొలగిపోతాయి, రక్షణ కలుగుతుంది, పనుల్లో సామర్థ్యత పెరుగుతుంది. హనుమాన్ అవతారాల్లో ఏడో రూపం ఆంజనేయ హనుమంతుడు. మాతృమూర్తి అంజనాదేవి కుమారుడి రూపంలో దర్శనమిస్తాడు. కుటుంబ అనుబంధం, భక్తి పట్ల ప్రేమకు ఈ రూపం సూచిక. ఈ రూపాన్ని ఆరాధించడం వలన కుటుంబంలో శాంతి, పిల్లల ఆరోగ్యం సజావుగా ఉంటుందని నమ్ముతారు. ఇక హనుమాన్ అవతారాల్లో చివరి అవతారం రామభక్త హనుమాన అవతారం. హనుమంతుడు తన హృదయాన్ని చీల్చి అందులో సీతారాముల రూపాన్ని చూపుతున్న రూపంలో దర్శనమిస్తాడు. పరిపూర్ణ భక్తికి, ఆత్మ నివేదనకు సూచిక ఈ రూపం. ఈ రూపాన్ని ఆరాధించడం వలన భక్తిభావం పెరుగుతుందని, అంతరాత్మ శుద్ధి అవుతుందని పండితులు చెప్తున్నారు. ఇవి క్లుప్తంగా హనుమాన్ అవతారాల విశిష్టత.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.